Good morning childrens. ఈరోజు క్షేత్రమితి అధ్యాయంలో అభ్యాసం 10.4లో రెండవ ప్రశ్నకు సాధనను కనుక్కుందాం. ఓకేనా? ప్రశ్న ఏమడిగిండు? 6 సెంటీమీటర్లు, 8 సెంటీమీటర్లు మరియు 10 సెంటీమీటర్లు వ్యాసార్థం కలిగిన ఘనపు గోళములు కరిగించి ఒక పెద్ద గోళంగా మారిస్తే దాని వ్యాసార్థం ఎంత అంటున్నాడు. ఓకేనా? ఇక్కడ 3 వ్యాసార్థాలు ఇచ్చిండు. ఓకేనా? ఏం కనుక్కోమన్నాడు? మళ్ళా పెద్ద గోళం వ్యాసార్థం కనుక్కోమన్నాడు. సో ప్రశ్న నుంచి మనం ఏం చేస్తున్నాం? దత్తాంశం సారాంశం లాగా ఆ ప్రశ్నను విడగొట్టుకుంటున్నాం. దత్తాంశం 3 గోళాల వ్యాసార్థాలు R1 is equal 6 centimetres, R2 is equal to 8 సెంటీమీటర్లు, R3 is equal to 10 సెంటీమీటర్లు. ఓకేనా? 3 వ్యాసార్థాలు ఇచ్చిండు, అది దత్తాంశం. పెద్ద గోళం వ్యాసార్థం ఎంత అన్నాడు కాబట్టి అది సారాంశం. పెద్ద ఘనపు గోళ వ్యాసార్థం ఎంత. సాధన 3 గోళాలు ఇచ్చిండు. 3 గోళాలు ఏం చేసిండు ఆయన? కరిగించి ఒక పెద్ద గోళంగా మార్చిండంట. సో 3 గోళాలు రాసుకున్నాను. రాసుకుని ఫస్ట్ గోళం, సెకండ్ గోళం, థర్డ్ గోళం. పెద్ద గోళం దీని యొక్క వ్యాసార్థం R4 అనుకున్నాను. మొత్తం గోళాలు 4 ఉన్నాయి కాబట్టి మొదటి గోళం యొక్క వ్యాసార్థం R1, అది ఎంత ఇచ్చిండు ఆయన? 6 సెంటీమీటర్స్ ఇచ్చిండు. రెండో గోళం వ్యాసార్థం R2, దానిని 8 సెంటీమీటర్లు. మూడవ గోళం R3 is equal to 10 సెంటీమీటర్లు. నాలుగవ గోళం పెద్ద గోళం అది R4. ఓకేనా? ఇది లెక్క ప్రకారం ఏమన్నాడు ఆయన? 3 గోళాలు కరిగించి పెద్ద గోళం ఏర్పడింది. అంటే ఏంటిది? 3 గోళాల ఘనపరిమాణం ఎంతుందో ఆ పెద్ద గోళం యొక్క ఘనపరిమాణం కూడా అంతే ఉంటుంది. సో 3 గోళాల ఘనపరిమాణం is equal to పెద్ద గోళం ఘనపరిమాణం. గోళం ఘనపరిమాణం మన సూత్రం మనకు తెలుసు, 4/3 pi r cube. ఇక్కడ ఎన్ని గోళాలు ఉన్నాయి? 3 గోళాలు ఉన్నాయి కాబట్టి 4/3 pi r1 cube plus 4/3 pi r2 cube plus 4/3 pi r3 cube. ఇక్కడ R1, R2, R3 అంటే 3 చిన్న గోళాల వ్యాసార్థాలు అవి. ఇక్కడ పెద్ద గోళం ఘనపరిమాణం 4/3 pi r4 cube. ఓకేనా? పెద్ద గోళం యొక్క వ్యాసార్థం ఏంది? R4 అనుకున్నాం మనం.
అయితే ఇక్కడ చూడండి, 4/3 పై ప్రతి దాంట్లో వస్తుంది, ఇండ్లు వచ్చింది, ఇండ్లు వచ్చింది, ఇండ్లు వచ్చింది. సో నేను ఏం చేస్తున్నా అంటే కామన్ తీసేస్తున్నా. 4/3 పై కామన్ తీస్తే R1 cube plus బయటికి లాగేసిన కాబట్టి R2 cube plus R3 cube is equal 4/3 pi into R4 cube. ఎందుకు రాసుకుంటున్నానంటే 4/3 pi 4/3 pi cancel చేసుకోవడానికి. ఓకేనా? ఇక మిగిలింది ఏంటిది? R1 cube plus R2 cube plus R3 cube. ఈ విలువలు వచ్చినాయిగా మనకు, ఆయననే ఇచ్చిన లెక్క ప్రకారం. కాబట్టి R1 6 whole cube plus R2 దగ్గర 8 whole cube plus R3 దగ్గర 10 whole cube is equal to R4 cube. అది మనకు తెలియదు. 6 క్యూబ్ అంటే 6 into 6 into 6 plus 8 cube అంటే 8 into 8 into 8 plus 10 cube అంటే 10 into 10 into 10 is equal to R4 cube. ఇది మూడింటిని మల్టిప్లికేషన్. 6 6 36, 36 into 6 అక్కడ పక్కకు చేశాను 216. 8 8 64, 64 into 8 మళ్ళీ చేస్తే 5 1 2, 10 into 10 100, 100 into 10 1000 is equal to R4 cube. ఓకేనా? ఇప్పుడు ఈ మూడింటిని అడిషన్ చేస్తే 1728 వచ్చింది. R4 cube ఎట్లుందో అట్లా రాసుకున్నాను. మనం కనుక్కోవాల్సింది ఎక్కడ ఉంది? కుడివైపులా ఉంది. సో నేను ఇది ముందు రాస్తున్నాను, ఇది అక్కడ రాస్తున్నాను, నష్టం ఏం లేదు కదా. సో ఇప్పుడు R4 cube is equal to 1728. ఇప్పుడు చూడండి, ఘాతం 3 ఉంది, కుడివైపుకి తీసుకోపోతే క్యూబ్ రూట్ అవుతుంది. ఓకేనా? హోల్ క్యూబ్ పోయి రైట్ సైడ్కి వెళ్ళిపోతే ఏమవుతుంది? క్యూబ్ రూట్ అవుతుంది. So R4 is equal to cube root of 1728. 1728కు ప్రధాన కారణాంకాలు తీశాను, ఇక్కడ తీశాను రైట్ సైడ్లో. ఏమేమి వచ్చినాయి? 2లేమో 6 వచ్చినాయి, 3లేమో 3 వచ్చినాయి. అన్నీ రాసినాక ఇక్కడ హోల్ క్యూబ్ ఉంది కాబట్టి 3 2 into 2 into 2 2 cube, మళ్ళీ ఇక్కడ 2 into 2 into 2 2 cube, 3 into 3 into 3 అంటే 3 క్యూబ్. ఓకేనా? మళ్ళీ ఇప్పుడు అన్నిట్లలో క్యూబ్ ఉన్నాయి కదా, కామన్ ఉంది. Cube root of 2 into 2 into 3 whole cube, అన్నిటికీ ఒకటే పెట్టినాక cube root of 2 2 జా 4, 4 3 జా 12, హోల్ క్యూబ్ ఎట్లుంది అటు రాసినాను. ఇది క్యూబ్ రూట్ హోల్ క్యూబ్ రెండు క్యాన్సల్, మిగిలింది ఎంత? 12. So R4 is equal to 12. R4 అనేది ఏంది? పెద్ద గోళం యొక్క వ్యాసార్థం. ఓకేనా? ఇది ఇంపార్టెంట్ క్వశ్చన్.